Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే మనం Vijayawada లో కొత్తగా ఓపెన్ చేసిన రివర్ ఫ్రంట్ పార్క్ని చూడటానికి వచ్చేసాం. నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. ఇంకా ల్యాగ్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఈ పార్క్ టైమింగ్స్ వచ్చేసేసి morning 6 AM to 9 AM, evening 4 PM to 7:30 PM. Krishna ఒడ్డున ఆహ్లాదకరమైన వాతావరణంలో మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి ఇది one of the best spots. ఇక్కడ చిన్నపిల్లలు చాలా బాగా ఆడుకోవచ్చు. అలాగే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే అసలు టైమే తెలియదండి. ఇక్కడైతే అందరూ ఫొటోస్ దిగుతున్నారు రివర్ ఫ్రంట్ అనే నేమ్ దగ్గర. అండ్ అలాగే కృష్ణా నదిలో వాటర్ లేవండి. వాటర్ ఉంటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. మొత్తం అయితే ఇసుకే ఉంది. వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చిల్డ్రన్స్ ప్లే ఏరియా, అలాగే అడల్ట్స్కి ఓపెన్ జిమ్ ఏరియా కూడా అరేంజ్ చేశారు. ఈత చెట్లు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? నేను ఈ వీడియోలో ఈత చెట్లు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడ ఈత చెట్లే కాకుండా రకరకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. వీడియోలో అన్నీ క్లియర్గా చూపిస్తాను చూడండి. మన బిజీ షెడ్యూల్లో కొంచెం సేపు ప్రశాంతంగా టైం గడపాలి అనుకుంటే ఇక్కడికి రావచ్చు. మన Vijayawada లో ఇదొక ఫోటోషూట్ స్పాట్గా మారిపోయింది. అలాగే ఇక్కడ చాలామంది రీల్స్ కూడా చేస్తున్నారు. అన్నట్టు క్లియర్గా అడ్రస్ చెప్పలేదు కదా, వీడియోలోనే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ పార్క్ అయితే ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్ అవ్వలేదండి. అయిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మర్చిపోకుండా ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సో ఈ పార్క్ అయితే కనుక లోపల చాలా డిస్టెన్సే ఉందండి. కానీ మనం మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అలా సరదాగా కబుర్లు చెప్తూ నడుస్తూ ఉంటే అసలు లాంగ్ అనిపించదు. సో నేనైతే సాధ్యమైనంత వరకు వీడియోలో మొత్తం కవర్ చేశాను. ఇంకేమైనా మిస్ అయ్యి ఉంటే కనుక నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అన్నట్టు ఎంట్రీ వచ్చేసేసి ఫ్రీయే అండి. ఇదిగోండి చూడండి, కృష్ణా రివర్ చూపిస్తున్నాను. ఇందాక చెప్పినట్టు మొత్తం ఇసుకే ఉందండి. అసలు వాటర్ ఉండుంటే ఇంకా అద్భుతంగా ఉండేది ఈ పార్క్. చాలా కలొచ్చేదన్నమాట.
సో ఇదండి ఇవాల్టి వీడియో. ఓపిక్గా ఎంతసేపు చూసినందుకు thank you so much అండి. సో ఇంకా అడ్రస్ విషయానికి వచ్చేద్దాము. ఈ పార్క్ కనకదుర్గమ్మ వారధి, కృష్ణలంక, బాపనయ్య నగర్, Vijayawada లో ఉంది. వారధి వైపు నుంచి వెళ్ళాలనుకుంటే కనుక వారధి బస్ షెల్టర్ ఉంటుంది కదండి, అక్కడ స్టెప్స్ ఉంటాయి కిందకి దిగటానికి. అంటే మనం Vijayawada నుంచి గుంటూరు సైడ్ వెళ్ళే వైపు అన్నమాట. స్టెప్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ స్టెప్స్ దిగి రైట్ సైడ్ నేను చూపిస్తున్న రోడ్లో స్ట్రైట్గా అలా వెళ్ళిపోతే river front park అని కనిపిస్తుంది. సో ఇదండి ఇవాల్టి video. Thanks for watching. Bye bye. See you in the next video.